Hi friends, welcome back to our channel. First అయితే లేసులు పట్టు శారీస్కి వేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్కి కూడా వేసుకుంటున్నారండి. నాకైతే ఇలా ఫ్యాన్సీ శారీ ఇచ్చి నాకు 2 శారీస్ ఇచ్చి లేస్ కుట్టమన్నారు. దీనికైతే సేమ్ కలర్తో పైపింగ్ వచ్చింది, దానిపైన మనం కుట్టాలండి. ఇదేమో మనకి నెట్ మీద వర్క్ వచ్చింది. ఇది మనం మామూలుగా మగ్గం వర్క్ లేస్ ఎలా కుట్టుకుంటామో అలా సైడ్కి పెట్టి కుట్టచ్చు. కానీ ఇది కింద మనకు ఫాల్స్ దగ్గర పాడైపోతుందండి. ఒకసారి కట్టుకుంటేనే ఇది వేస్ట్ అయిపోతుంది. దానికని వాళ్ళు ఏం చేశారంటే ఎలా కుట్టాలక్క అని అడిగితే నేను ఇలా పైన పెట్టి కుట్టిస్తాను, ఇలా కూడా బాగుంటుంది అని చెప్పాను. దానికి నేను ఇప్పుడు పైపింగ్ వేస్తున్నారు కదా, దాని పక్కన ఇది ఒక సైడ్ ఏమో కరెక్ట్గా ఇచ్చారు, ఇంకొక సైడ్ ఏమో కొంచెం ఎగస్ట్రా ఇచ్చి, అంటే నెట్ అనేది కొంచెం ఎగస్ట్రా ఉంది, అదేమో మనం మడిచి కుట్టుకోవాలి. దానికేమో ఒక సైడ్ ఏమో మామూలుగా కుట్టేసి ఇంకొక సైడ్ ఏమో కొద్దిగా మడిచి కుడుతూ ఇలా చూపిస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత మామూలుగా అయితే మనము ముందే హ్యాండ్స్కి తీసుకొని కుడతానండి, కానీ నేను మర్చిపోయాను, వాళ్ళు లేసి ఇచ్చిన మాటే మర్చిపోయానండి. దానికని నేను కుట్టేసిన తర్వాత కుడితే ఇలా వచ్చింది. మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి. దానికి వాళ్ళు బ్లౌజ్ ఇది ఇచ్చారు, దానికి హ్యాండ్కి అలా వేశాను. ఇంకొక శారీ కూడా, ఇది కూడా ఫ్యాన్సీ శారీ అనండి. ఈ శారీ కూడా సేమ్ కలర్తో పైపింగ్ ఇచ్చాడు, అంటే కొంచెం లైట్ కలర్ వచ్చింది. బ్లౌజ్ ఏమో మరీ వేరే కలర్ అండి, కొంచెం ఆఫ్ వైట్లో అట్లా క్రీమ్ కలర్ లాగా ఉంది. ఆఫ్ వైట్ కాదండి, క్రీమ్ కలర్లో వచ్చింది. దీనికేమో లేస్ అనేది వాళ్ళు 5 మీటర్లే, అంటే వాళ్ళ పాపకి డ్రెస్ కుట్టుకున్నారంట 4 మీటర్సు. దానికని ఈ 5 మీటర్సే మనకి ఇచ్చారు. ఈ 5 మీటర్స్ ఎలా కుడతావో కుట్టక్క, ఊరికే వేస్ట్ అయిపోతుంది నాకు అని చెప్పారు. దానికని నేను మొత్తం కొంగు పక్కంతా వదిలేసి పైన మనకు పైన పక్క కొంగు పక్క వదిలేసి ఓన్లీ కింద భాగంలోనే వేశాను. కింద భాగం మొత్తం వేస్తే హ్యాండ్స్కి శారీకి సరిపోయింది. అది కూడా మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. మీకు కూడా ఇది నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి. ఇది కూడా పైపింగ్ ఉంది కాబట్టి పైపింగ్ పక్కన ఇట్లా మనం పైకి వచ్చేలాగా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కుడుతున్నాను కదా, ఆ లేసు అంతా వర్క్ అనేది పైకి వచ్చినట్లుంటే ఇది కూడా మగ్గం వర్క్ లేసేనండి. మనం పైన కూడా కుట్టు వేసేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకేమైనా లేసు కుట్టేటప్పుడు ఏమైనా మీకు డౌట్ వస్తే నాకు కామెంట్ పెట్టచ్చండి. ఇప్పుడు హ్యాండ్కి కూడా నేను రెండింటికి మర్చిపోయాను, దీనికి కూడా హ్యాండ్కి వేసేసి చూడండి, కలర్ అనేది కొంచెం ఆపోజిట్ కలర్గా వచ్చింది, కానీ బాగుందండి. లేస్ కుట్టిన తర్వాత నాకు శారీ చాలా బాగా నచ్చింది. ముందైతే ప్లెయిన్గా అనిపించింది. చూడండి ఎంత బాగుందో, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఆ బ్లౌజ్ బాగుండదేమో అనుకున్నాము, కానీ కుట్టిన తర్వాత
చాలా బాగా అనిపించిందండి. Thank you for watching.